প্রেসডানো ব্যাংক ওটা মানে আ మనగ దారేని దారేని చంద్ర ఇది ఎలా ఉంటుందో బ్యాన్స్ కొడు నికి ఏమంది చెప్పు జలుబొస్తుంది అల్క జలుబొస్తుంది కొద్దిగా బాలేన గా క్యాంప్ కొట్టనట్లే సంభాషణ అర్థం అవుతున్నా बात क्या करने के लिए और ये मिडिल आप में से कौन काफी उत्साह ओके ये तो इस शॉपिंग में नंबर टॉप है అందరికీ నమస్కారం నా పేరు సురేంద్ర త్రిపాఠి అండి నేను కేవీఆర్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ నుంచి ఒక సేవా సంస్థను నేను మాట్లాడుతున్నాను నేను మన రామచంద్రపురం మండలంలోని పాత బస్ స్టాండ్ మార్కెట్ యార్డ్ కాంప్లెక్స్లో శ్రీ సుఖీబాబా చారిటబుల్ ట్రస్ట్ కేవీఆర్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య వైద్యశి నిర్వహించడం జరిగింది దాదాపు ఆరు ఆరు వందల నుంచి ఏడు వందల మందికి ఉచిత వైద్య సేవలు అందించారు గత ఆరు సంవత్సరాలుగా అంటే రెండు వేల పంతొమ్మిది కోవిడ్ రాకముందు నుండి ఈ సుఖీభావ చారిటబుల్ ట్రస్ట్ అన్నది ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది మనం చూస్తే రెండు వేల ఇరవైలో కోవిడ్ వచ్చింది ఆ మహమ్మారి సోకినప్పుడు వైద్యులు కూడా వైద్యం చేయడానికి చాలా భయపడ్డారు కానీ ఈ సేవా సంస్థ ద్వారా చాలామంది వైద్యులు కానీ ప్రెసిడెంట్ గారు కానీ వీళ్ళందరూ సేవలు అందిస్తూ ఉచిత సేవలు వైద్య సేవలు అందిస్తూ జరిగింది ప్రతి నెల నాలుగవ మంగళవారం అంటే దాదాపు ప్రతి గత ఆరు సంవత్సరం నుంచి ప్రతి నెల సేవా క్రా కార్యక్రమం జరుగుతూనే ఉంది ఇక్కడ ఏం జరుగుతుందంటే వచ్చిన అందరికీ వైద్య పరీక్షలు చేసి బీపీ ఉందా షుగర్ ఉందా ఏ ఇబ్బంది ఉందని చెప్పి కనుక్కొని ఉచితంగా పరీక్షలు చేయించి వాళ్ళకి నెలకు సరిపడ మందులు ఏదైతే ఉందో ఒక అవి దాదాపు వెయ్యి రూపాయలు అవ్వచ్చు పదిహేను వందలు అవ్వచ్చు అవి కూడా ఈ సేవా సంస్థ భరిస్తూ ఉచిత సేవలు అందిస్తూ జరిగింది అదే కాకుండా పేదవారికి అంటే దాదాపు అరవై సంవత్సరాలు నిండిన వారికి నిత్య అన్నద అన్నదానం జరుగుతుందో జరుగుతున్న కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది ఇక్కడ ఈ దాదాపు ఒక పది మంది మొదలైన ప్రయాణం రెండు వేల పంతొమ్మిదిలో ఇప్పుడు దాదాపుగా ఏడు వందల మందికి ఉచిత వైద్య సేవలు అందిస్తున్నారంటే దానికి కేవలం ప్రజల ఆదరణ కావచ్చు లేదా ముఖ్యంగా మీడియా సంస్థలు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్స్ మీడియా ద్వారా ఈ సేవా క్రమం ప్రజలకు వెళ్ళడం జరిగింది మీ అందరి సహకారం ఉంటే రానున్న రోజుల్లో వంద నుంచి ఉన్న ఈ సంఖ్య వేళను కూడా సాగుతుందండి ఈ సేవా కార్యక్రమం ఇంతలాగా ముందుకు తీసుకెళ్తున్న మా ట్రస్ట్ ప్రెసిడెంట్ గారు నాగరేడ్ వెంకన్న గారికి మా కమిటీ సభ్యులకి ఇక్కడ డాక్టర్ చప్పటి వెంకటేశ్వరరావు గారికి దీప్తి గారికి డాక్టర్ కేవి సత్యనారాయణ గారు ప్రెసిడెంట్ కేఆర్ చేసిన వారికి నా హృదయపూర్వక నమస్కారాలు నేను తెలియజేసుకుంటున్నానండి ఈ ఇంటర్నెట్లో మీడియా ద్వారా నేను మరొక విషయం తెలియజేస్తున్నాను ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారికి కూడా ఈ సంస్థ గురించి చాట్ చెప్పండి ఎందుకంటే వారు కూడా వైద్యానికి నోచుకుని వారు ఉంటారు వారు ఇక్కడికి వస్తే వారు కూడా ఒక మంచి బెనిఫిషరీ పొందుతారు ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం ఇప్పుడు వైద్య ధరలు కానీ హాస్పిటల్ కన్సల్టేషన్ కానీ ఆకాశని అంటున్నాయి ఇలాంటి సమయంలో కూడా ఈ వీళ్ళు ఉచితంగా సేవలు అందిస్తున్నారంటే మీ అందరి దీవెన ఉన్న వల్ల మీ అందరి సహకారం తీస్తే ఇంకా ముందుకు సాగుతూనే సెలవు తీసుకుంటున్నాను